మేడం ఏమైంది ఏడుస్తున్నా ప్రజాదర్బార్ దగ్గరికి వెళ్ళాను సార్ వెళ్ళి అక్కడికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటున్నారా శుక్రవారం రోజు అర్జీ ఇది పెట్టుకుంటారు ప్రజాదర్బార్కి మళ్ళీ వచ్చి ఒక మెసేజ్ ఏమన్నా వచ్చింది మీరు రిజిస్టర్ అయిందని వచ్చింది మీరు మెసేజ్ ఒకసారి చెప్పారు వచ్చారు సరే మళ్ళీ పెట్టుకుందాం ఒకసారి ఏమన్నా వస్తారు ఆయన ఏమొస్తారు ఎన్నిసారి దగ్గరికి వెళ్తుంది కదా ఇప్పుడు మన సార్ దృష్టికి ఎలా వచ్చింది అలా వెళ్తుంది కదా మధ్యలోనే మనకి ఇలా మాట్లాడే చేయకుండా వెళ్తారు అని అనుకోని చేసుకొని మళ్ళీ ఎట్టి బస్సులో అక్కడ నాకు ఏ పని జరగదు అని అనిపించింది సార్ నాకు పిల్లలు అనుకోండి ఇంకా మా పాప మా పాప ఫోన్ చేసిన మీ మమ్మీని మర్చిపోండి పేరేసారు అని అక్కడ నాకు అనిపించింది ఒక్కసారి చివరి ప్రయత్నంగా సార్ దగ్గరికి వెళ్తా అక్కడ బస్ స్టాండ్లో కూర్చుంటే అన్న కొంతమందిని అంటున్నాం అక్కడికి వెళ్ళాను ఒకసారి కేటీఎస్ సార్ కేటీఆర్ సార్ని కలిసేవాన్ని ఆయనకి చూడటమే తెలియదు మాకు అంటే ఏం కాదమ్మా వాళ్ళని గడంటూ వెళ్ళిట్లా అని చెప్పి బస్సు ఎక్కని చెప్పి అంటే పంపిస్తే వచ్చాను సార్ ఆయన ఒక హ్యాండ్ లేదు ఒక అక్కడ అన్నం తిని వెళ్ళాము నగం తిన్నీ సాధము అంటే అడిస్తాను మీ ప్రాబ్లమ్ ఏందో చెప్పుకుంటున్నాను అని చెప్పి చెప్పుకుంటాం సార్ అని చెప్పి తిన్నాను ఇక్కడ తీసుకువచ్చేసరి